1081లు డ్రై ఉన్నాయి. అన్ని డార్క్ కలర్, అన్ని డార్క్ కలర్. 11,000, 11,500 అట్లా వేసారు. అన్నీ డ్రై ఉన్నాయి. పైగా మీ అన్ని సైజ్ తక్కువ రకాలు అన్నీ. 11,000, 10,500, 11,000. సైజ్ తక్కువ. కర్నూలు డిడిఐ 12,000 వేసారు. కర్నూలు డిడిఐ కాకపోతే సైజ్ తక్కువ, కలర్ బాగుంది. 12,000 వేసారు. బ్రహ్మాండంగా ఉంది, బెస్ట్ బంగారం. 12,000 ఒకళ్ళు, 12,500. మచ్చలేదు దీంట్లో, మచ్చలేదు కానీ ఎక్కడో ఒక్క తెల్లపర ఉంది కానీ చమక్కుంది. 5531 సింజెంటా అండి, బెస్ట్. ఎక్కడైనా తెలపర ఉన్నా కానీ బెస్ట్. 11,000 వేసారు. కలర్ బ్రహ్మాండంగా ఉంది ఇప్పటికి కూడా. తెలపర ఉన్నా కలర్ బ్రహ్మాండంగా ఉంది. చూసారా, కలర్ బ్రహ్మాండంగా ఉంది, సైజ్ ఉంది, బెస్ట్. 1081 సువర్ణ బ్యాడిగి లైట్ కలర్లు, మరీ లైట్ కలర్లు చూడండి. 10,000 మించి రాలేదంటే ఎవరు. Light colour, pure light colour, pure light colour. మళ్ళీ 10,000 వేశారు. 1081 కానీ సువర్ణ బ్యాడిగి కానీ మరీ ప్యూర్ లైట్, అసలు లైట్ కలర్ అసలు డిమాండే లేదు. చూసారా ఎంత light colour. Karnataka number 5 ముడత ముడతగా ఉన్నాయి, చూడ్డానికి బెస్ట్ లాగా ఉన్నాయి, అచ్చంగా ముడతే ఉన్నాయి. 9,500 అంట, 10,000 కూడా రాయాలి. రెండు రంగు ఉంది, బెస్ట్ సూపర్ 10, సైజ్ తక్కువ. 12,500, 13,000. కానీ రంగు బ్రహ్మాండంగా ఉంది, సైజ్ తక్కువ. Best Kubera Thums Up colour వచ్చింది. 10,000 అడిగారండి. రంగు మాత్రం బాగుంది, చమక్కుంది.
డీలక్స్ కాదు,
బెస్ట్ అంతే ఇది. కాకపోతే తెలపరలేదు, ముడత లేదు. 11,000 వేసారు, సైజ్ తక్కువ.
సైజ్ తక్కువ బెస్ట్ అంతే.
నీ వాయిస్ లేదు, నీ ఫోటో రావట్లేదు.
కొత్త ప్యూర్ కలగలుపుల తాలూకు. పట్టుకుంటే ఎరుపే వస్తుంది చూడండి. ఎరుపులో మచ్చకాయ ఉన్నాయి. కొత్త 9,000, 9,500, 9,000, 9,500. ఏది పట్టుకున్న అన్ని ఎరుపు రకాలే కనబడతాయి కొత్తవి. ఇప్పుడు అంతే వస్తాయి మచ్చకాయలు అన్నీ. వర్షానికి మచ్చకాయలు అయినాయి. సూపర్ 10 అండి, డీలక్స్. సూపర్ ఏం కాదు. 13,500 వేశారంట. 14,000 ఇంకొకరు రాసిపోయారంట. మరి అది ఇద్దు లేదో అంటున్నారు. బాగుంది క్వాలిటీ సూపర్ 10 డీలక్స్ అంతే, సూపర్ అయితే కాదు. 13,500 ఇద్దరు వేశారు. ఒకళ్ళు 14,000 రాస్తే ఇలా అయిద్దా లేదని అనుమానం మచ్చు.
రూపీస్ తక్కువ చేశాడు, పిలిస్తే వేసాడు, మళ్ళీ గట్టిగా వేసాడు నిన్న.
సూపర్ ఏం కాదు కానీ మీడియం బెస్ట్ రకాలు. 334లు, సూపర్ 10లు, రంగులు బాగున్నాయి. 10,500, 11,000, 10,500, 11,000. సూపర్ 10లు, మీడియం 334లు, మీడియం బెస్ట్ రకాలు. ఈ సైజు బాగుంది కదా, ఇది 11,000 వేశారు. సూపర్ 10. ఎక్స్పోర్ట్ వాళ్ళు రాసులకు కొన్నారు. మీడియాల్లో మంచి, ఇదిగోండి మీడియాలు మీడియం బెస్ట్ లాగా ఉన్నాయి కానీ మంచి. 10,000 వేశారు. రంగులు ఎక్సలెంట్గా ఉన్నాయి. మీడియం మీడియం బెస్ట్ రకాల. ఇదిగో ఇది మీడియం బెస్ట్ 10,000, 10,500 వేశారు. మీడియం మీడియం బెస్ట్ మంచి రకాలు. 334. మీడియం బెస్ట్ నిండు రంగు, మీడియం బెస్ట్ నిండు రంగు ఆరుమూరు 11,000 రాశారు. ఒకళ్ళు 10,500 కూడా రాశారు. 11,500 వేశారు. బెస్ట్ ఆరుమూరు నిండు రంగు మళ్ళీ బెస్ట్ బాగుంది. 11,500. సూపర్ డీలక్స్ అండి. షార్క్ వన్ అచ్చంగా తేజాలాగా 14,000 వేశారు. సన్నం టైపు, కలరు హైలైట్, సూపర్ అసలు. షార్క్ వన్ 14,000 వేశారు. తోడేలు తీసేవాళ్ళు రాశారు. తేజాలు మిక్స్ అవుతాయని తోడేలు తీసేవాళ్ళు రాశారు.
రెండు బస్తాలు వాళ్ళకి, అవన్నీ వాళ్ళకి.
ఉన్న దాంట్లో డీలక్స్ సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. 16,000 రాశారు. తేజ డీలక్స్ 16,000 రాశారు. సూపర్ ఏం కాదు, డీలక్స్ అంతే. 16,500 చెబుతున్నారు కానీ దీంట్లో ఎక్కడో ఒక కాయ పగిలింది. ఇది బెస్ట్, 15,000 రాశారు. నిండు రంగు.
వచ్చా.
రంగులు బాగున్నాయి. 355 బ్యాడిగి 4,000 వేశారు తాళ్ళు. దాంట్లో 334 తాళ్ళు కూడా ఉన్నాయి, అవి కూడా కలిపి 4,000 రాశారు. రంగు బాగుంది, 4,000 రాశారు. 334 తాళ్ళు. రంగులు బాగుండే ఇక 6,500 కొత్తవి సీడ్ తాళ్ళు కొత్తవి. ఈ పక్క ఇవాళ
అవి కూడా
మొత్తం కలిపేశారు. కలగలుపులును మా రంగులు ఉన్నాయి మొత్తం కలిపి.
అవి మామూలుగా 6000 అయ్యి.
అంతేగా నువ్వు అన్నది అంతేలే. లేదంటే 6,000 పోయి 6,000 నుంచి 6,500. అన్నీ డ్రై ఉన్నాయి, మొత్తం డ్రై ఉన్నాయి. డీడీ తాలు, బ్యాడిగి తాలు, సువర్ణ బ్యాడిగి తాలు, 1081 తాలు. రంగులు ఉన్నాయి, రంగులు లేని 6,000, 6,500. బెస్ట్ అండి. కొత్త ఆర్మూర్ ఆరుదల బాగా వచ్చింది, కాకపోతే నిండు రంగు రాలా, చమకలేదు. బెస్ట్, పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడు వచ్చే దాంట్లో కొత్త దాంట్లో మంచి క్వాలిటీ. గద్వాల ఏరియా నుంచి వచ్చింది. 11,500. సైజ్ తక్కువ కాబట్టి బెస్ట్ అంతే. ఎంత? 14,000? ఎంత? 15,000. ఎస్, బెస్ట్లు కానీ బాగున్నాయి రంగు. తేజాలు 15,000 వేశారు. అంటే ఒకళ్ళు 14,200 రాశారంట. ఎవరు ఆర్డర్ వాళ్ళు ఆర్డర్ ఉన్న వాళ్ళు బట్టి రాస్తారు. ఒకళ్ళు 14,200 రాశారంటే తర్వాత 15,000 పడ్డాయి. మళ్ళీ సైజు ఉంది, రంగు బాగుంది. ఇది సైజు బాగుంది, రంగు బాగుంది. కుబేరా కొత్త బాగున్నాయి, రంగు బాగుంది. 10,000 వేశారు.
ఏంటి ఇక్కడి నుంచి?
బాగుంది, లైట్ కలర్. రంగులు ఉన్నాయే మళ్ళీ 6,000 రాస్తున్నారు. 355 బ్యాడ్కి తాలు సీడ్ ఏదైనా కానీ, అవి పోయిన సంవత్సరం అయినా కానీ ఈ సంవత్సరం అయినా కానీ మీడియాలు, మరీ మీడియాలు, సీడ్ రకాలు. ఇదిగోని ఈ 3-4 అని లెక్క అయితే నలుపుకాయ మీడియం తెల్లపొర తగులుతున్నాయి. రంగులు ఉన్నాయని 6,000 రాశారు.
మీడియం 334 తాలు. అవి ఈ సంవత్సరానికి పోయిన సంవత్సరానికి అర్థం కావట్లే. 7,000 వేసారు. ఇవి అయితే ఇగురు పిక్కలు, ఈ 6,000 రాశారు. 334లు మీడియాలు, బాగా మీడియాల్లో 6,000 నుంచి 7,000. సైజు ఉంది, రంగు ఉంది, తెలపర ఉంది. షార్క్ మీడియం బెస్ట్ అనుకుంటే 12,000 వేశారు. 12,000 వేశారు. షార్క్ 12. మీడియం బెస్ట్లో కాస్త రంగు ఉంది, ఎక్కడన్నా ఉంటే తెలపరం. మీడియం బెస్ట్ అండి, చమక్లేదు. తేజ 13,000 వేశారు. చమక్లేదు కాబట్టి లైట్ కలర్. బీహార్ వాళ్ళు కొంటున్నారు. సైజు ఉంది, బాగా సైజు ఉంది, మీడియం బెస్ట్. మీడియాలే కాకపోతే రంగు బాగున్నాయి. వాళ్ళు 9,000, వాళ్ళు 10,000 వేశారు. అంటే మీడియం బెస్ట్ లాగా ఉంది సైజు చూస్తే, మీడియం బెస్ట్ లాగా ఉంది. మీడియం బెస్టే అనుకోండి. 9,000 నుంచి 10,000 వేశారు. 204 రంగు బాగుంది. మరీ లైట్ కలర్ పోయిన సంవత్సరానికి 7,000 అడిగారంట. 5531. మరీ లైట్ కలర్ ఉండేపాటికి 5531 లాస్ట్ ఇయర్ 7,000 అడిగారు. రంగు బాగుంది, మళ్ళీ తెలపర ఉన్న రంగు బాగుంది.
ఒక వారం క్రితం ఒక రోజు సుబ్రహ్మణ్యం శ్రీనివాస్ రెడ్డికి అవసరమై 10 రూపాయలు వేసుకున్నాను. ఆ రోజు ఆ 40 జరుగుతుంది వద్దన్నాడు ఆయన. ఆ రోజు ఆగటం ఆగటం తేడా పడింది.
12,500 అడిగినప్పుడు వద్దన్నారు. ఇవాళ 11,000 అడుగుతున్నారు. 2043 బెస్ట్. రంగు మాత్రం బాగుంది, సైజు ఉంది, బెస్ట్. ఇవాళ 11,000 అడుగుతున్నారు. 3,500 అంట. 334 తాలు బాగా రంగులే లేవు, బొనికలు ఉన్నట్టున్నాయి. సీడ్ తాలైనా బంగారం తాలైనా బొనికలు తగులుతున్నాయి. 3,500 అంట. మీడియం తాళను 334 తాలు, బంగారం తాలు. ఈ సంవత్సరాన్ని సీడ్ రకాలండి, క్రాసింగ్ రకాలు. మీడియం బెస్ట్లు 8,500 వేశారు. ఇదొక లాటు, ఇదొక లాటు, ఏదైనా కానీ సీడ్ క్రాసింగ్. రంగు బాగుంది, రంగు బాగుండే. మీడియం బెస్ట్లు సీడ్ రకాలు 8,500. కొత్త 34 కాకపోతే థమ్స్అప్ కలర్ రాల, చమక్ లేదు, సైజు తక్కువ, బెస్ట్ అంతే కాదు. ఎక్కడన్నా అక్కడ తెలపర కూడా తాగుతాం. 13,000 వేశారంట కొత్త 34.
మీడియాలండి 10,000 వేసారు. తెలపర తగులుతున్నాయి. ఇది అయితే 9,500 వేశారు. అసలు రంగులు లేవు, చమక్కు లేవు. మీడియాలు పిక్కలు కూడా తగులుతున్నాయి, తలపర తగులుతున్నాయి. మరి లేస్కాయలు డార్క్ కలర్ తగులుతున్నాయి. 9,500, 10,000 వేసారు. తేజాలు కొత్త తేతాలు రంగులు బాగుంటాయి. 8,000 వేసారు. రంగు ఎరుపు లాంటివి తగులుతున్నాయి దీంట్లో. ఇది అసలు రంగే లేదు. 7,000 వేసారు కొత్త. అసలు రంగే లేదు. కొత్త తీర్థాలు 7,000 వేసారు. పోయిన సంవత్సరానికి 3-4 అన్న తలపర తిరిగినా రంగు కనపడుతుంది. 8,000 రాశారు. లాస్ట్ ఇయర్ 3-4 అని 8,000 ఈ రకాలు. ఇదేమో థమ్స్అప్ కలర్ ఉంది, సైజు ఉంది. ఇదేమో 10,000 రాశారు. అంత మచ్చకాయ ఇది, అంత మచ్చకాయ.